ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రకరకాల మలుపులు, మెరుపులు, మరకలు రోజు రోజుకి కూడా సంభవిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఉన్నట్టుండి తెర మీదకి గత కొన్ని రోజులుగా వినవస్తున్నటువంటి వార్తల్ని నిజం చేస్తూ షర్మిల గారు పిసిసి అధినేత్రిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు అడుగుపెట్టారు. వారు తనకున్నటువంటి వాగ్ధాటితో ఏవేవో మాట్లాడేసరికి ఉత్సాహం ఉరకలెత్తి ఏ పచ్చ మీడియా అని చెప్పని వైసీపీ వారు ఆరోపిస్తున్నారు, ఆ మీడియా వారు చాలా అత్యుత్సాహంగా ఇవన్నీ కూడా ఫోకస్ చేసి చిలవల పలవలు సృష్టించి మాట్లాడుతున్నారు. సరే, అంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడే షర్మిల గారు అంటే ఇప్పుడు వారిదే పరిశీలిస్తే మొత్తంగా ఒక పూర్తిగా అంటే కేవలం వాగ్ధాటి ఉన్నంత మాత్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయ నాయకులు అయిపోతారని అనుకోవటం చాలా పొరపాటు. ఒక అపరిణత మనస్కురాలు షర్మిల అనేటువంటిది ఇవాళ ఆల్రెడీ తెలంగాణలోనే ప్రూవ్ చేస్తున్నారు. తెలంగాణలో ప్రూవ్ చేసుకుని ఇక విధి లేని పరిస్థితుల్లో, వాస్తవంగా కరెక్ట్గా చెప్పాలంటే విధి లేని పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఇలాంటి హడావుడి చేస్తున్న నేపథ్యంలో ఇటు ఆమెను సమర్థించేవారైనా, తనని వ్యతిరేకించేవారైనా, లేదు అంటే ఆంధ్రప్రదేశ్ ఆత్మసాక్షిగా ఆంధ్రులుగా ఉన్నటువంటి ఆంధ్రాన్ని అభిమానించే వాళ్ళైనా ఇవాళ ఆలోచించాల్సినటువంటి పరిస్థితి నేపథ్యం ఏంటి అన్నట్లయితే, ఒకవైపు వ్యక్తులు మారినంత మాత్రంలో చరిత్ర మీద పడినటువంటి మరకలు చెరిగిపోతాయా అనేటువంటిది ఇక్కడ ప్రధానమైన ప్రశ్న. షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారంటే కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చాయా, లేకపోతే పూర్తి భేదాభిప్రాయాలు వచ్చాయా, అది కాదు అన్నట్లయితే అవకాశవాద రాజకీయాలే ప్రాతిపదికగా కాసేపు తెలంగాణ అని కాసేపు ఆంధ్ర అని ఇష్టం వచ్చినట్టుగా అటు ఇటు మారుతున్నారా, ఇవన్నీ కూడా పక్కన పెట్టినట్లయితే అసలు ఆంధ్రప్రదేశ్కి ఈ దుస్థితికి ఎవరు కారకులు అనేది ఆంధ్ర ప్రజలు ఎలా మర్చిపోతారు? ఇప్పటికిప్పుడు కేవలం ఒక 10 ఏళ్లు గడుస్తున్నంత మాత్రంలో చరిత్ర మీద పడినటువంటి ఆ మరకలు చెరిగిపోతాయా? ఆ ద్రోహం వాళ్ళు మర్చిపోతారా? ఇది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఎందుకు అంటే అసలు ఏం జరిగిందనేది ఇప్పుడు మళ్ళీ మనం చెప్పుకోవడం అదంతా కూడా అనవసరం. కానీ ఒక ద్రోహి ఆంధ్రప్రదేశ్కి తీవ్రమైనటువంటి ద్రోహం చేసినటువంటి ద్రోహిగా కాదు అన్నట్లయితే సాక్షాత్తు ఈ దేశంలోనే ఒక గొప్ప రాజనీతిజ్ఞురాలిగా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిని కాంక్షించినటువంటి ప్రధానిగా భాసిల్లిన ఇందిరాగాంధీ అంటే తన అత్తగారు కాదు అన్నట్లయితే వారి నుంచే మళ్ళీ సంక్రమించినటువంటి పార్టీ పగ్గాలు సోనియా గాంధీకి. అలాంటిది అత్తగారి యొక్క భావజాలాన్ని కూడా తొంగలోకి తొక్కి కేవలం తన యొక్క పట్టుదల కోసం, తన యొక్క అనవగాహన రాజకీయాల పట్ల దాన్ని వారు నిరూపించి అశాస్త్రీయంగా, అంటే ఇక్కడ తెలంగాణ ప్రజలకి తెలంగాణ రావటం తప్ప ఒప్పనేటువంటిది కూడా మళ్ళీ ఆ డిస్కషన్ పక్కన పెడదాం. కేవలం ఏంటంటే రాజకీయ ఉద్దేశంతో ఓటు బ్యాంకు రాజకీయాలతో హడావుడిగా అశాస్త్రీయంగా ఆంధ్రప్రదేశ్ని నెట్ట నిలువునా చీల్చి ఆ పాపం ఆ శాపం మూటగట్టుకొని ఒక్క ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాజకీయాలకే మాత్రం కాకుండా యావత్తు భారతదేశంలో కూడా పూర్తిగా దిగజారిపోయినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క శాపం కాదు, సెంటిమెంట్ కాదు అనుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క కడుపు మంట కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు జరిగిన ద్రోహానికి ఇది ప్రతిఫలం. ఇలా ఎన్నైనా చెప్పుకోవచ్చు. ఆంధ్రులకు జరిగినటువంటి ద్రోహం తరతరాలకి కూడా మరపురాని మర్చిపోలేనటువంటి ద్రోహాన్ని సోనియా గాంధీ చేశారు. ఎందుకంటే ప్రతి చెమట బిందువు, ప్రతి రక్తపు బిందువు, ప్రతి శ్రమ బిందువు, అన్ని బిందు బిందువు కలిస్తే సింధువైనట్టుగా అన్ని రకాలైనటువంటి యొక్క వనరులన్నిటినీ కూడా హైదరాబాద్ నగరానికి ఇది మన రాజధాని, మన రాష్ట్రం అని చెప్పని ఆంధ్రులందరూ కూడా పెట్టుకుంటే ఆంధ్రుల యొక్క భవిష్యత్తు, తమ పిల్లల యొక్క భవిష్యత్తు, భావితరాల యొక్క భవిష్యత్తు అంతా కూడా హైదరాబాద్తో ముడిపడి ఉందని చెప్పని అక్కడ అన్ని కూడా ఏర్పాటు చేసుకుంటే ఇది మన రాజధాని, మన మనుగడకి ఇది ఒక గొప్ప ప్రతీక అని చెప్పని ఉద్యోగస్తులందరూ కూడా అప్పులు చేసి లోన్లు తెచ్చుకొని అక్కడ ఏదో చిన్నా చితగా ఇల్లు కట్టుకొని ఉంటే అనేక మంది రైతులు తమ బిడ్డల్ని పొలాలు అమ్మి అక్కడికి పంపించి చదువులు చదివిస్తూ ఉంటే ఇన్ని రకాలుగా మొత్తం వనరులన్నీ కూడా అటువైపుగా తరలిస్తే చివరికి చంద్రబాబు నాయుడు గారి యొక్క లాంటి ఒక అవకాశవాద రాజకీయ నాయకుడు విశాఖపట్నంలో పెట్టాల్సినటువంటి వాతావరణ శాఖ కేంద్రాన్ని కూడా హైదరాబాద్కే పెట్టేటువంటి పరిస్థితిలో పూర్తిగా హైదరాబాద్ చుట్టూ ఆంధ్రుల యొక్క ఆశలు అల్లిబిల్లిగా అల్లుకున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి?
రాష్ట్రాన్ని ఒకవేళ విభజించవలసి వచ్చినట్లయితే వాళ్ళకి జరగవలసినటువంటి న్యాయం ఏంటి, ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, సముచితమైనటువంటి సందర్భం ఎప్పుడు వస్తుంది, ఇదేమో ఆలోచించకుండా ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి రాష్ట్రాన్ని నరికి పారేసినట్లయితే అశాస్త్రీయంగా మనం బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ లోను ఇటు తెలంగాణలో కూడా రెండు గెలుస్తాము, దేశంలో మళ్ళీ ఎప్పట్లాగే గెలుస్తామనే కలల కంటే ఇటువంటి ఒక దౌర్భాగ్య రాజకీయాన్ని యావత్ దేశ ప్రజలు, ఇది చాలా మంది గమనించరు కానీ యావత్ దేశ ప్రజలు కూడా చేత్కరించుకున్నటువంటి ఒక దుర్నీతి ఇది ఇక్కడ గమనించాల్సింది. అటువంటి పరిస్థితుల్లోనే హక్కున ఆంధ్ర ప్రజలు మొత్తం యావత్ దేశంలో ఇందిరాగాంధీని తిరస్కరించిన రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు హక్కును చేర్చుకున్నారు. చేర్చుకున్న ఆ పార్టీకి మళ్ళీ జీవం జవంగా నిలిచారు. అది ఇందిర పట్ల ఆంధ్రులకు ఉన్నటువంటి అభిమానం. అలాంటి ఇందిర యొక్క భావజాలాన్ని తిరస్కరించి ఆవిడని పూర్తిగా వ్యతిరేకించి ఆవిడ అభీష్టానికి అతీతంగా తన యొక్క కుత్సితమైనటువంటి రాజనీతిని ప్రదర్శించినటువంటి సోనియా గాంధీ చేసిన పనికి అదే ఆంధ్రులు తీవ్రంగా నిరసించి ఆ పార్టీని భూస్థాపితం చేశారు. చివరికి ఎక్కడా కూడా చెప్పుకోదగిన ఒక్కరంటే ఒక్కరు కూడా కనీస స్థాయిలో ఓట్లు తెచ్చుకునే పరిస్థితి లేకుండా చేసినటువంటి పరిస్థితి. అది ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఆంధ్రులకి కాంగ్రెస్ పట్ల ఉన్నటువంటి ఒక ఇది ఈ రోజున. అయితే ఆ ద్రోహాన్ని మళ్ళీ మర్చిపోతారని, వాళ్ళ కోపం చల్లార్చుకుంటారని, ఇవాళ ఏదో నా చావైనా రేవైనా కూడా ఈ తెలంగాణలోనే నేను తెలంగాణ బిడ్డని, రాజన్న బిడ్డని, మడమ తిప్పను అని అదని ఇదని శపథాలు చేసి అక్కడ ఏవో కొన్ని కారెక్కి సర్కస్ ఫీట్లు చేసి వాళ్ళందరూ కూడా చీకొడితే అక్కడి నుంచి బయలుదేరి తగుదనమ్మా అంటూ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వచ్చినంత మాత్రంలో, ఏదో ఆవేశపూరితంగా ఉపన్యాసాలు ఇచ్చినంత మాత్రంలో ఆంధ్రులు ఈ ద్రోహాన్ని మర్చిపోతారా? ఇది కనీసం అసలు ఇది ఆలోచించాలి. సరే, ఆవిడికి ఆలోచన లేకపోయినా రాజనీతిజ్ఞుడిగా దాదాపు 10 సంవత్సరాలు ఎప్పుడైతే కాంగ్రెస్ ని ప్రజలు చీకొట్టారో అక్కడి నుంచి ఖిన్నుడైపోయి ముఖం చల్లక నిశ్శబ్ద రాజకీయాలు నడుపుతున్నటువంటి రాజనీతిజ్ఞుడని చెప్పబడే కేవీపీ రామచంద్రరావు గాని ఈ రకమైనటువంటి ఒక దుర్నీతికి కాంగ్రెస్ పాల్పడిందని సిగ్గుతో చితికిపోయే రాజకీయాల్లో మొహం చల్లక వ్యవసాయం చేసుకుంటూ సైలెంట్ గా 10 సంవత్సరం ఇంచుమించు 10 ఏళ్లు గడుపుతున్నటువంటి రఘువీరారెడ్డి, ఇలాంటి వాళ్ళంతా ఇవాళ షర్మిల అనేటువంటి ఒక రాజకీయంగా కించిత్తు పరిణతి లేనటువంటి వ్యక్తి తెర మీదకి వచ్చేసరికి వీళ్ళంతా తగుదనమ్మని తయారవడం చూస్తే అసలు ఏమిటి ఈ పరిస్థితి అనేది అనిపిస్తోంది. అంటే ఒక పచ్చి అవకాశవాద రాజకీయాలు. వాస్తవం చెప్పాలంటే ఇది కేవీపీ రామచంద్రరావు గారు లాంటి వాళ్ళు కూడా సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, ఒకవైపు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, మీకు తెలుసు జరిగిందేంటో. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అధోగతి పాలైపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్లో కుక్కల చింపిన విస్తరలాగా ముఠాల మఠాలతో కొట్టుకు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో, నిస్తేజమై నిర్లిప్తమై ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు అన్నీ తానే నడిపించి ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఆ పార్టీని అధికారంలోకి తీసుకురావడమే కాకుండా పార్లమెంటుకి తగినన్ని స్థానాల్ని ఇవ్వడమే కాకుండా యావత్ దేశంలో మళ్ళీ ఆ పార్టీ జీవం పోసుకోవడానికి తనదైనటువంటి ఒక భుజాన్ని కాసినటువంటి వ్యక్తి రెండు సార్లు కూడా. అలాంటి వ్యక్తి ఆయన అంచెలంచెలుగా పెరుగుతున్న తీరును చూసి అభినందించాల్సినటువంటి సోనియా లోలోపల లోలోపల ఉడికిపోయి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఒక ఆక్రోశాన్ని పెంచుకున్న సంగతి ఈ కేవీపీ రామచంద్ర గారికి తెలియదా? తెలిసి ఆ రోజున మౌనం పాటించలేదా? తదనంతరం ఆయన ఆకస్మిక మరణం తర్వాత వాళ్ళు ఇది సాక్షాత్తు ఈ షర్మిల గారే, వాళ్ళ మాట్లాడుతున్నటువంటి షర్మిల గారే వివిధ సందర్భాల్లో క్లోజ్డ్ రికార్డ్స్ లో, క్లోజ్డ్ డోర్స్ లో చెప్పినటువంటి సంగతి కూడా ఆమె ఆత్మసాక్షిగా చెప్పమనాలి. చనిపోయినా సరే అన్న మీద అక్రమంగా కేసు పెట్టారు, అన్నని అక్రమంగా నిర్బంధించారు. కానీ కన్న తండ్రి, ఆ పార్టీకి ఎంతో సహాయం చేసినటువంటి తన కన్న తండ్రి మరణానంతరం కూడా ఆయన మీద ఛార్జ్ షీట్ పెట్టడం అంటే ఎంత దుర్నీతి ఇది, ఎంత దౌర్భాగ్యం, ఎంత దుర్మార్గం అని చెప్పని ఇదే షర్మిల గారు వాపోయినటువంటి పరిస్థితి మాబోటి వాళ్ళకి తెలియదా? మేమంతా మర్చిపోతామా? ఇది చరిత్ర కదా, ఇది వాస్తవం కదా. ఇవాళ అటువంటి పార్టీకి మళ్ళీ కొమ్ము కాయటం అంటే ఆ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎంత క్షోభిస్తుంది. ఆయన పేరు పెట్టుకొని తెలంగాణలో పార్టీ పెట్టి పదే పదేనే రాజన్న బిడ్డను రాజన్న బిడ్డను చెప్పుకొని ఆ పార్టీని తీసుకెళ్లి నెట్టనిలోన ఏ రాజశేఖర రెడ్డి గారి మీద అయితే ఛార్జ్ షీట్ పెట్టారో ఆ పార్టీలో పూర్తిగా వాళ్ళ పాదాక్రాంతం చేసి అందులో విలీనం చేసిన మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారిని చంపివేసినటువంటి చర్యగా దీన్ని మనం అభివర్ణించడం తప్పు అవుతుందా?
ఆ తర్వాత సరే ఇవన్నీ వదిలేసేద్దాం. షర్మిల గారు చెప్పాలి, సోనియా గాంధీ అనేటువంటి వ్యక్తి నమ్మదగినటువంటి వ్యక్తేనా, విశ్వసనీయత ఉన్నటువంటి వ్యక్తేనా? ఒకవేళ విశ్వసనీయత ఉంది అని అనుకుంటే ఆవిడకి దాసోహం అని రాజీ పడి అక్కడికి తన పార్టీని కలిపేస్తానని వెళ్ళి తను కొన్ని డిమాండ్లు పెడితే ఆ డిమాండ్లు అంగీకరించలేదు కదా. అంగీకరించకపోతే మళ్ళీ తిరిగి తెలంగాణకు వచ్చి నేను ఇండివిజువల్ గానే పోటీ చేస్తున్నానని చెప్పని ప్రకటించినప్పుడు నీ పార్టీ కార్యకర్తలే నీ మీద తిరుగుబాటు చేసి ఒంటరిని చేసే పరిస్థితుల్లో మనం పోటీకి వెళ్ళగలమా లేదా అని సందిగ్ధంలో ఉన్నప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్ద మనుషులు మా ఓట్లు చీల్చొద్దు, నీకేదో ఒక దారి చూపిస్తామని చెప్పని అంటే కదా మళ్ళీ ఇదైంది. అంటే మరొక్కసారి భంగపాటినటువంటి పరిస్థితే కదా. ఆ అన్ని రకాల భంగపాట్లు, అన్ని రకాల అవమానాలు, అన్ని రకాలైనటువంటి ఇవన్నీ కూడా సహించి భరించి పిచ్చి పదవుల కోసం కన్న తండ్రికి మీద కేసు పెట్టినటువంటి వ్యక్తుల్ని, కన్న తండ్రిని ఇంత దారుణమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి రాజకీయ ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి మీద ఛార్జ్ షీట్ పెట్టినటువంటి వ్యక్తికి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి దాసోహం అని చెప్పని ఇవాళ తగుదునమ్మా అని చెప్పని ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. సరే, ఆంధ్రప్రదేశ్లో ఎంత తిరిగారని మీకు రోడ్లు బాగా, మీరు తిరిగిందంతా మొన్నటి వరకు తెలంగాణలో కదా. తెలంగాణ రోడ్ల మీద తిరిగితే ఆంధ్ర రోడ్లు మీకు కనిపించాయా? ఏదో పెద్ద నేను మిగతా అసలు ఇవన్నీ కూడా అల్పమైన విషయాలు. ఇవాళ మాట్లాడినటువంటి విషయాలు చూసినట్లయితే ఒక పూర్తి రాజకీయ అపరిణిత మనస్కురాలు యొక్క పరిస్థితి ఏమిటి అనేది ఆమె మాటల్లో ఇదవుతుంది. కేవలం వాగ్ధాటితో మనం అన్ని సాధించగలం అనుకుంటే అంతకంటే కూడా అవివేకం అనేటువంటిది ఇంకొకటి ఉండదు. ఇక్కడ పరిస్థితి గమనించాల్సింది ఏంటంటే, దేనికోసం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పార్టీ పెట్టాల్సి వచ్చింది, దేనికోసం ఆయన రాజకీయాల్లోకి వస్తే ప్రజలందరూ కూడా ఎందుకోసం ఆయన ఆదరించారనేది మూడు ముక్కల్లో చెప్పుకోవాలంటే, రాజశేఖర రెడ్డి గారి మరణానికి చెలించిపోయినటువంటి వాళ్ళు చాలా కుటుంబాలు అతలాకుతలం అయిపోతే, చాలా మంది మరణిస్తే వాళ్ళని ఓదారుస్తాను అని అంటే ఓదార్పు యాత్ర చేయడానికి వీల్లేదు అని చెప్పిన పరిస్థితి. ఆ తర్వాత మీ అమ్మగారు మీరు ఒక రిప్రజెంటేషన్కి వెళ్తే నో అని చెప్పని నిష్కర్షగా చెప్పారు అనేటువంటి విషయాన్ని మీరు అనేక సందర్భాల్లో ఉటంకించినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లోనే కదా ఆయన జైలు నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఒక ఒంటరిగా తన ప్రస్థానాన్ని సాగిస్తే ఈ ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు హక్కును చేర్చుకున్నారు. ఇది చరిత్ర. తదనంతర కాలంలో సరే మీరు చెప్తున్నారు అప్పుల పాలు చేసేసారని, నిజమే. మరి పాపం ఆయన బొక్కసాన్నే నింపుకోలేదు. ఆయన చేసిన పని ఏంటంటే అతలాకుతలం అయిపోయిన రాష్ట్రం అశాస్త్రీయంగా ఒక చీలికకు గురైపోయిన రాష్ట్రంలో దశాబ్దాలుగా దివాళా కోరుతనానికి గురైనటువంటి అణగారిన వర్గాల కోసం ఆయన ఆదుకోవాలని కంకణం కట్టుకున్నారు. ఇంతలో కోవిడ్ ముంచుకొచ్చింది. ఈ కోవిడ్ లో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రాణాలు ఇంపార్టెంట్, ప్రాణాలు పోకూడదని ఈ దేశంలో అది ప్రపంచంలోనే ఔరా అనిపించేటువంటి రీతిలో ఆయన ఆ కోవిడ్ బారిన పడకుండా తన రెక్కల మాటున బిడ్డల్ని కాపాడుకున్నట్టుగా అనేక మంది యొక్క ప్రాణాల్ని కాపాడుకున్న పరిస్థితి. సార్ దానికి అప్పులు చేశారు, ఇది తప్పని మీరు అంటున్నారు, ఓకే. అదే విధంగా గ్రాఫిక్స్ చూపించి కట్టడాలతో అభివృద్ధి అంటే ఇక ఆకాశ హర్మ్యాలే అని చెప్పని ఇలాంటి ఒక దివాళాకోరు రాజకీయాలకి విభిన్నంగా ప్రజా సంక్షేమమే పరిపాలన, ప్రజా సంక్షేమమే అభివృద్ధి, సగటు ప్రజలకు అభ్యున్నతే అభివృద్ధి అనేటువంటి ఒక కొంగొత్త రాజకీయ నిర్వచనంతో సాగుతున్న వ్యక్తి కాబట్టి అందువల్ల అవన్నీ చేయకూడదు, అవి చేస్తే తప్పు, దానికోసం అప్పులు చేస్తే తప్పు. అప్పులు చేయడం సింగపూర్ యాత్రలకి, లేకపోతే గ్రాఫిక్స్ కట్టడాలకి, అనవసరమైనటువంటి నిర్మాణాలకి ఇవి చేయటమే మీ బోటి ఒక సంప్రదాయ రాజకీయాల్లో వెళ్ళేటువంటి వాళ్ళ దృష్టిలో అభివృద్ధి. ఇక పోలవరం గురించి అసలు ఆ పోలవరం మొదలేంటి, చివరేంటి, మధ్యలో ఏంటి, జరిగిందేంటి, ఇవన్నీ మీకేం తెలుసని మీరు చిలక పలుకుల్లాగా వాళ్ళు ఎవరో రాసిచ్చిందని మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి అసలు అవన్నీ కూడా అనవసరం పూర్తిగా. ఇవాళ రెండే పాయింట్లు. రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆత్మ క్షోభించేటువంటి పని మీరు చేస్తున్నారా లేదా? పోనీ అది వదిలేసేయండి. తెలంగాణ నుంచి మీరు ఆంధ్రాకి ఎందుకు రావాల్సి వచ్చింది? చావైనా రేవైనా తెలంగాణ అన్నప్పుడు మీ తొలి ప్రసంగం ఏ పరిస్థితుల్లో మీరు తెలంగాణ వదిలేసి ఆంధ్రాకి రావాల్సి వచ్చిందో ఆంధ్రులకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. దాని గురించి ఎక్కడైనా అసలు ప్రస్తావన చేశారా? ఊసెత్తారా? తలుపులు వేసేసి అడ్డగోలుగా ఆంధ్రప్రదేశ్ని నెట్ట నిలువున చేయాల్సిన ద్రోహానికి మీరేం సమాధానం చెప్పదలుచుకున్నారు? చీల్చి పడేసేసి పూర్తిగా ఎప్పుడో 10 ఏళ్ల తర్వాత మళ్ళీ మీకు అవకాశం వస్తే దానికి మీరు special category status, special status అంటారు అనకూడదు, స్పెషల్ కేటగిరీ ఆవిడ అంటోంది, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తారు అని చెప్తున్నారు. ఏం ఉపయోగం? ఏమిటి ఉపయోగం? జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయిన తర్వాత నరికేసేసి కాస్త ఉపశమనం పూస్తే సరిపోతుందా? అందుకని ఇలాంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి ఈ రాజకీయాలని ఈ ఆంధ్రప్రదేశ్లో అనేక మంది ఇవాళ తయారయ్యారు, వాళ్ళలో మీరు ఒకరయ్యారు. అంతే తప్ప ఇవాళ అవి ఆంధ్ర ప్రజలకు తీరని ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీకి ఎవరో మళ్ళీ ఒకళ్ళు వచ్చి ఇవాళ ఆవేశపూరిత ఉపన్యాసాలు చేసినంత మాత్రంలో జరిగేది లేదు, ఒరిగేది లేదు అనేది చెప్పదలుచుకుంది. ఆంధ్రులకి కాంగ్రెస్ తరతరాల వరకు తీరని ద్రోహం చేసిందనేది మాత్రం కఠోర సత్యం.